బోర్డర్ గవాస్కర్ టెస్ట్లో భారత్ బోని కొట్టింది. సమిష్టి ప్రదర్శనతో perth టెస్ట్లో అద్భుత విజయం సాధించింది. కంగారులను సొంత గడ్డపై భారత్ రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో చిత్తు చేసింది. ఈ విజయంతో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. ఆస్ట్రేలియాతో జరిగిన తొలి టెస్ట్లో భారత్ రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. టాస్ గెలిచిన భారత్ ముందుగా బ్యాటింగ్ ఎంచుకుంది. కానీ నూట యాభై పరుగులకే ఆలౌట్ కావడంతో భారత క్రీడా అభిమానులు తీవ్ర నిరాశ చెందారు. అయితే జస్ప్రీత్ బుమ్రా నాయకత్వంలో బౌలర్లు సత్తా చాటారు. ఆస్ట్రేలియా నూట నాలుగు పరుగులకే పరిమితం చేసి టీమిండియా మళ్లీ పోటీలోకి వచ్చారు. రెండో ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ల భారీ భాగస్వామ్యం కారణంగా ఇతర బ్యాటర్లను నైతిక స్థైర్యం పెరిగింది. వీరిద్దరూ తొలి వికెట్కు రెండు వందల ఒకటి పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఆ తర్వాత విరాట్ కోహ్లీ సెంచరీతో మెరిశాడు. ఫలితంగా రెండో ఇన్నింగ్స్లో నాలుగు వందల ఎనభై ఏడు పరుగులు చేసిన టీమిండియా తొలి ఇన్నింగ్స్ ఆధిక్యాన్ని కలిపి ఆసీస్కు ఐదు వందల ముప్పై మూడు పరుగుల భారీ టార్గెట్ను విధించింది. అయితే రెండో ఇన్నింగ్స్లోనూ ఆసీస్ బ్యాటర్లు తడబడ్డారు. భారత బౌలర్ల ధాటికి కేవలం రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులకే కుప్పకూలింది. దీంతో రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో perth టెస్ట్ను భారత్ వశం చేసుకుంది. ఆసీస్ రెండో ఇన్నింగ్స్లో ట్రావిస్ హెడ్ టాప్ స్కోరర్గా నిలిచాడు. నూట ఒకటి బంతుల్లో ఎనభై తొమ్మిది పరుగులు చేసి భారత విజయాన్ని కాస్త ఆలస్యం చేశాడు. హెడ్ అవుట్ అయిన తర్వాత భారత విజయం సులువైంది. కాగా ఈ విజయంతో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో భారత్ మరోసారి అగ్రస్థానానికి చేరుకుంది. భారత్కు ఇంకా నాలుగు మ్యాచ్లు మిగిలి ఉండగా వాటిలో మూడింటిలో గెలిస్తే ఫైనల్స్కు అర్హత సాధిస్తుంది. భారత్ ఇప్పటి వరకు మొత్తం పదిహేను టెస్టు మ్యాచ్లు ఆడింది. వాటిలో తొమ్మిది గెలిచింది. ఐదు మ్యాచ్ల్లో ఓటమి చవిచూసింది. భారత్ గెలుపు శాతం అరవై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి. న్యూజిలాండ్తో జరిగిన టెస్ట్లో భారత్ మెరుగైన ప్రదర్శన కనబరిచి ఉంటే ఇప్పటికే భారత్ ఫైనల్ బెర్త్ ఖరారయ్యేది. ఇక ఇప్పటి వరకు పదమూడు టెస్టు మ్యాచ్లు ఆడిన ఆస్ట్రేలియా ఎనిమిది మ్యాచ్లు గెలిచి నాలుగు మ్యాచ్ల్లో ఓడిపోయింది. ఆస్ట్రేలియా గెలుపు శాతం యాభై ఏడు పాయింట్ ఆరు తొమ్మిది. ప్రస్తుతం ఆ జట్టు రెండవ స్థానంలో ఉంది. శ్రీలంక జట్టు ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్లు ఆడగా ఐదు మ్యాచ్లు గెలిచి నాలుగు మ్యాచ్లు ఓడింది. యాభై ఐదు పాయింట్ ఐదు ఆరు విజయాల శాతంతో ఆ జట్టు మూడవ స్థానంలో ఉంది. ఇక న్యూజిలాండ్ జట్టు పదకొండు టెస్టు మ్యాచ్లు ఆడి ఆరు మ్యాచ్లు గెలిచి ఐదు మ్యాచ్ల్లో ఓడిపోయింది. ఆ జట్టు గెలుపు శాతం యాభై నాలుగు పాయింట్ ఐదు ఐదుగా ఉంది. ఇక దక్షిణాఫ్రికా జట్టు ఎనిమిది మ్యాచ్లు ఆడి నాలుగు మ్యాచ్లు గెలిచి మూడు మ్యాచ్లు ఓడి ఒక మ్యాచ్ను డ్రా చేసుకుంది.
విజయాల శాతం యాభై నాలుగు పాయింట్ ఒకటి ఏడుగా ఉంది. ఇక ఇంగ్లాండ్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, వెస్టిండీస్ జట్లు ఇప్పటికే ఫైనల్ రేసు నుంచి నిష్క్రమించాయి.